హలో అందరికీ, welcome to Mangoes A I తెలుగుకి స్వాగతం. నేను ఈరోజు మీకోసం మరొక ఆసక్తికరమైన వీడియోను మీ ముందుకు నేను తీసుకుని వచ్చాను. భారతదేశంలో రోజువారీ జీవితం వేగంగా మారుతోంది. టెక్నాలజీ, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ మరియు వినూత్న ఆలోచనల వలన అనేక అరుదైన, తక్కువగా తెలిసిన కానీ అత్యంత ఉపయోగకరమైన సేవలు అందుబాటులోకి వచ్చాయి. ఈ సేవలు మా నిత్య జీవితాన్ని మరింత సులభతరం చేసి సమయాన్ని ఆదా చేస్తాయి. మీరు ఫోన్ రిపేర్ కోసం స్టోర్కి వెళ్లాలనుకుంటున్నారా? లేక డైనింగ్కి ఆన్ డిమాండ్ చెఫ్ను హైరింగ్ చేయాలనుకుంటున్నారా? బ్రేకప్ బాధ నుండి బయటపడటానికి ప్రొఫెషనల్ కౌన్సెలింగ్ కావాలా? లేదా అత్యవసర మెడిసిన్ బ్లడ్ డెలివరీ అవసరమా? ఇవన్నీ ఇప్పుడు ఓ క్లిక్లో పొందవచ్చు. మెయిన్ టాపిక్ వెళ్లే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నేను చేయబోయే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ క్లిక్ చేయండి. ఒకటి, మొబైల్ డిజిటల్ సేవలు. Smart phone repair home service. సాధారణంగా ఫోన్ రిపేర్ కోసం సర్వీస్ సెంటర్కు వెళ్లాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు హోమ్ పికప్ రిపేర్ సేవలు అందుబాటులో ఉన్నాయి. ఉదాహరణ, Urban Clap, Urban Company, Cashify లాంటి కంపెనీలు టెక్నీషియన్లను మీ ఇంటికి పంపి ఫోన్ రిపేర్ చేసి తిరిగి ఇస్తాయి. ఎవరికి ఉపయోగపడుతుంది? బిజీ ప్రొఫెషనల్స్, వృద్ధులు లేదా టైం లేకపోయేవారికి. రెండు, అన్క్లెయిమ్డ్ మనీ రికవరీ. మీరు మీ బ్యాంక్లో మర్చిపోయిన డబ్బు లేదా మిగిలిపోయిన ఫిక్స్డ్ డిపాజిట్లు తిరిగి పొందే సేవ. ఉదాహరణ, క్లెయిమ్యోమనీ అనే సంస్థ పాన్, ఆధార్ ద్వారా చెక్ చేసి డబ్బు రికవరీ చేయడంలో సహాయపడుతుంది. ఎవరికి ఉపయోగపడుతుంది? పాత బ్యాంక్ ఖాతాలు ఉన్నవారు, పెట్టుబడిదారులు. హోమ్ పర్సనల్ సేవలు. మూడు, ఆన్ డిమాండ్ చెఫ్ సర్వీస్. మీ ఇంట్లోనే ప్రత్యేకమైన రుచుల కోసం వ్యక్తిగత చెఫ్ను హైరింగ్ చేయవచ్చు. ఉదాహరణ, hire chef, book my chef. మీ ఇంటికి చెఫ్ వచ్చి డిషెస్ ప్రిపేర్ చేస్తారు. ఎవరికి ఉపయోగపడుతుంది? పార్టీలు, ఫ్యామిలీ డిన్నర్స్. నాలుగు, ఆన్ డిమాండ్ డ్రైవర్ సర్వీస్. మీ కారుకు తాత్కాలికంగా డ్రైవర్ను బుక్ చేసుకోవచ్చు. ఉదాహరణ, డ్రైవ్ you, జింబా. మీరు కార్ డ్రైవింగ్ నేర్చుకునే వరకు లేదా ప్రయాణం చేయాలనుకుంటే డ్రైవర్ను హైరింగ్ చేసుకోవచ్చు. ఎవరికి ఉపయోగపడుతుంది? ప్రయాణికులు, సీనియర్ సిటిజన్లు. మూడు, ఆరోగ్య మెడికల్ సేవలు. మరో అభిప్రాయం, second opinion medical service. Doctors ఇచ్చిన చికిత్సపై మీరు నిపుణుల నుండి రెండో అభిప్రాయం పొందవచ్చు. ఉదాహరణ, టాటా హెల్త్, సియుఆర్ఈ రెండు ఎల్ ఏఐ ఆధారిత మెడికల్ కౌన్సెలింగ్. ఎవరికి ఉపయోగపడుతుంది? కాంప్లికేటెడ్ హెల్త్ కేసులు, అరుదైన వ్యాధులు ఉన్నవారు.
Blood and medicine home delivery. ఆకస్మిక సమయాల్లో అవసరమైన బ్లడ్ లేదా మందులను ఇంటికి తెప్పించుకోవచ్చు. ఉదాహరణ, బ్లడ్ డోనర్స్ ఇండియా. మీరు అవసరమైన బ్లడ్ గ్రూప్ను ఈ ప్లాట్ఫారంలో కనుగొనవచ్చు. ఎవరికి ఉపయోగపడుతుంది? అత్యవసర వైద్య అవసరాలు ఉన్నవారు. Medical research participation. కొన్ని హాస్పిటల్స్, కంపెనీలు మెడికల్ ట్రయల్స్ కోసం వాలంటీర్లను నియమిస్తాయి. ఉదాహరణ, ఇండియా ట్రయల్స్. మీరు మెడికల్ ట్రయల్స్లో పాల్గొని ఫ్రీ చికిత్స పొందవచ్చు. ఎవరికి ఉపయోగపడుతుంది? ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, పరిశోధన చేయాలనుకునే వ్యక్తులు. చివరి కొన్ని ప్రత్యేక సేవలు. విరహవేదన తగ్గించే సేవ, బ్రేకప్ హెల్ప్ లైన్. బ్రేకప్, విడాకుల వంటి సమస్యలు ఎదుర్కొంటున్న వారికి మానసిక భావోద్వేగ సహాయం అందించడమే లక్ష్యం. ఉదాహరణ, యోడియుఎస్టి, హీలింగ్ హార్ట్. ప్రొఫెషనల్ కౌన్సెలర్లు మీ సమస్యలు వింటారు, సూచనలు ఇస్తారు. ఎవరికి ఉపయోగపడుతుంది? బ్రేకప్ తర్వాత తీవ్ర మానసిక ఒత్తిడికి గురయ్యే వ్యక్తులు. ఆకస్మిక న్యాయ సహాయం, ఆన్ డిమాండ్ లీగల్ హెల్ప్. మీకు చట్టపరమైన ఇబ్బంది వచ్చినప్పుడు తక్కువ ఖర్చుతో లాయర్ను హైరింగ్ చేసుకోవచ్చు. ఉదాహరణ, లారాటో, వకీల్ సర్చ్, వివాహ వివాదాలు, ఆస్తి తగాదాలు, ఎఫ్ఐఆర్ సపోర్ట్. ఎవరికి ఉపయోగపడుతుంది? చట్టపరమైన సమస్యలు ఎదుర్కొంటున్న వ్యక్తులు. On demand musician artist hiring. ప్రత్యేకమైన వేడుకల కోసం ప్రొఫెషనల్ మ్యూజిషియన్లు, పెయింటర్స్, డాన్సర్స్ను హైరింగ్ చేయవచ్చు. ఉదాహరణ, స్టాక్లించ్, బుక్ my artist. వివాహాలు, ఫంక్షన్ల కోసం లైవ్ ఆర్టిస్ట్ హైరింగ్. ఎవరికి ఉపయోగపడుతుంది? Event planners, art lovers. నేడు మన అవసరాలు మారుతున్నాయి మరియు వాటిని తీర్చేందుకు అద్వితీయమైన, అరుదైన, కానీ అత్యంత ఉపయోగకరమైన సేవలు భారతదేశంలో అందుబాటులో ఉన్నాయి. మీరు స్మార్ట్ఫోన్ రిపేర్, వ్యక్తిగత సహాయకులు, హోమ్ చెఫ్లు, డ్రైవింగ్ సేవలు, మెడికల్ సపోర్ట్, బ్రేకప్ కౌన్సెలింగ్ లేదా న్యాయ సహాయం వంటి ఏ విషయంలోనైనా ఆన్ డిమాండ్ సొల్యూషన్స్ను ఉపయోగించుకోవచ్చు. మీరు కూడా ఈ సేవలను అన్వేషించి మీ జీవితాన్ని మరింత సులభతరం చేసుకోండి. కొత్త అవకాశాలను, స్మార్ట్ సొల్యూషన్స్ను అంగీకరించండి మరియు ఆధునిక జీవనశైలికి అనుగుణంగా ముందుకు సాగండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు.